ఆయన పరిచయమవసరం లేని మహోన్నతుడు. తన జీవితానుభవ సారాన్ని ఉచితంగా పంచుతోన్న నవతరం మహర్షి. తన మార్గదర్శకత్వంతో వేలాది కుటుంబాలకు ఆర్థిక స్వాతంత్ర్యం ప్రసాదించిన సామాజిక సంస్కర్త, లక్షలాది మందికి స్ఫూర్తిగా నిలబడిన ఆదర్శ నాయకుడు. ఆయన్ని చూడగానే ఒక చైతన్యం కలుగుతుంది. ఆయన మాట అక్షర సత్యంలా నిలబడి ధైర్యాన్నందిస్తుంది. ఆయన తోడుంటే ఈ ప్రపంచంలో ఏదైనా సరే సాధించగలమనే నమ్మకం కలుగుతుంది. ఆయన మాటలు మన ఆశయాలకు ఊపిరినిస్తాయి, ఒక్క అడుగు ముందుకు వేయిస్తాయి. ఆపై ఆయన దిశానిర్దేశంలో కార్యోన్ముఖుల్ని గావిస్తాయి. ఆయనే the great legendary leader. దేశంలోనే తొలిసారిగా ఆర్థిక స్వేచ్ఛ విషయంలో డాక్టరేట్ సాధించిన ఘనాపాటి, తెలుగు రాష్ట్రాల్లో number one corporate marketing trainer doctor Shaik Vali Pasha గారు. వచ్చిపోవడం కాదు, ఈ సమాజానికి ఏదైనా ఇచ్చిపోవాలి అన్న దృఢమైన సంకల్పంతో గత పదమూడు సంవత్సరాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఐదు వేలకు పైగా ఉచిత సెమినార్లు నిర్వహించి లక్షలాది మందికి జీవిత గమ్యాన్నందించిన ఘనత డాక్టర్ Shaik Vali Pasha గారికి దక్కుతుంది. సొంత బంధువులు, బంధుత్వాలు కూడా సహాయం చేయని ఈ రోజుల్లో సమాజాన్నే తన కుటుంబంగా భావించి ఎవరు కూడా జీరో కాదు, సంకల్పముంటే ఎవరైనా హీరోగా మారొచ్చు అనే నినాదంతో ప్రతి ఒక్కరికి ఎదిగే శక్తిని అలాగే సరైన మార్గదర్శకత్వాన్ని ఇవ్వడానికి Zero to Hero అనే సంస్థను స్థాపించి తాను పడిన కష్టాలు ఎవ్వరూ పడాల్సిన అవసరం లేదని, డబ్బు సంపాదించడానికి తాను కనిపెట్టిన సులువైన మార్గాలను, వ్యాపార రహస్యాలను ఐదు వేల ఉచిత సెమినార్ల ద్వారా పంచారు. సుమారు పదకొండు వేల మందిని లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా మార్చి వారి కుటుంబాలలో వెలుగులు నింపి చెరగని చిరునవ్వుగా నిలిచిపోయారు మన Shaik Vali Pasha గారు. జీవితం మీద ఆశలొదులుకొని ఆత్మహత్యే శరణ్యమనుకున్న రెండు వందల యాభై మందిలో ఆత్మవిశ్వాసాన్ని నింపి వారికి మనోధైర్యాన్నిచ్చి కోటీశ్వరులుగా మార్చిన మహనీయుడు శ్రీ Shaik Vali Pasha గారు. తాననుభవించిన కష్టాలు, చేదు అనుభవాలు, వేదన ఇంకెవ్వరూ పడకూడదు అన్న నిర్ణయం తీసుకుని తన సెమినార్లను వచ్చిన వారి చేత ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టించకుండా ఉచితంగా మెటీరియల్ ఇచ్చి భోజనం పెట్టి వారిని జీరో నుండి హీరోగా మార్చే బాధ్యతను తీసుకున్నారు. ఎక్కడో కాదు, నువ్వు పుట్టి పెరిగిన ఊరిలోనే నిన్ను హీరోను చేస్తాను అని ఛాలెంజ్ చేసి మరీ నిరూపించిన చరిత్ర మన వలీ పాషా గారిది.
నీ ప్రాంతంలో, నీ జిల్లాలో, నీ మండలంలో, నీ ఊర్లో నువ్వు కరోడ్పతి అయ్యి నువ్వు అక్కడ విల్లా కట్టి బిఎండబ్ల్యూ కార్లో తిరిగితే ఊరికో మొగోడు పుట్టిండ్రా అంటారు.
వలీ పాషా గారి సేవలకు గుర్తింపుగా గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ అనే అంతర్జాతీయ సంస్థ వారు గౌరవ డాక్టరేటును కూడా అందించి తనను సత్కరించారు. వలీ పాషా గారి సేవలకు ఇంతకంటే మంచి ఉదాహరణ ఇంకేముంటుంది? అంతకుముందే వలీ పాషా గారి సేవలకు గుర్తింపుగా హర్యానా గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారు బెస్ట్ సోషల్ సర్వీస్ అవార్డుని కూడా అందించడం జరిగింది. ముందు నీకు నువ్వు నిలబడు, ఆ తరువాత నీ కుటుంబానికి ఉపయోగపడు, ఆపై సమాజానికి అండగా మారు అనే సిద్ధాంతాన్ని మనసా వాచా కర్మణ ఆచరిస్తున్నారు డాక్టర్ షేక్ వలీ పాషా గారు.